దొడ్ల డైరీ ఆధ్వర్యంలో మంగళపురి గ్రామంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతులకు హరిహర వెట్ కేర్ సంస్థ ఎండి లక్ష్మీరెడ్డి ఆధ్వర్యంలో ఫీడ్ సప్లిమెంటరీ రైతులకి ఉచితంగా అందజేయడం జరిగింది. డాక్టర్ ఊహ గారి ఆధ్వర్యంలో ఉచిత మెగా పశు వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో K Yugandhar Reddy procurement state head ఆధ్వర్యంలో రైతులకు ఉచిత మందులు పంపిణీ జరిగింది. ఈ పశు వైద్య శిబిరానికి Prabhakar quality head unit incharge M Harinatha, supervisor Sai, సిబ్బంది, గ్రామ పెద్దలు, వెటర్నరీ సిబ్బంది, దొడ్ల డైరీ రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అంటే మొక్కజొన్న పిండి పెట్టచ్చా? ఈ పిండి కూడా సరిగా అరగదు. ఏదన్నా ఒక్కలు తొక్కలుగా ఉండాలి, అంటే కచ్చా పచ్చాగా దంచి ఉండాలి. దాని నేచరే ఏంటంటే ఏదన్నా ఆహారం తీసుకున్న తర్వాత తిరిగి మళ్ళీ అది నోటిలోకి తీసుకొని నెమరు వేసుకొని దానిలో ఉండే లాలాజలం పూర్తిగా ఆహారంలోకి మిక్స్ అయ్యి సగం శాతము జీర్ణము నోటిలో ఉంటుంది, దానికి మిగిలింది కడుపులో ఉంటుంది. సో ఏదన్నా మీరు అట్లా పిండి పెడితే ఏమవుతుంది, దాన్ని మళ్ళా తీసుకొని వాటిలో నమలడానికి ఏముంది, పిండి మొత్తం పూర్తిగా ఆ పిండి పదార్థంలో పూర్తిగా నీళ్ళలో వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ పిండి పదార్థాలుగా మనం ఏమి ఇవ్వకూడదు అనమాట. మీరంతా ఏదన్నా పిండి, మొక్కజొన్న పిండి, పిండిలన్నీ నానబెట్టి ఇవ్వడము, దీనివల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ తప్పితే మనకు దానివల్ల పశువు చాలా వరకు నష్టపోతుంది. వెంటనే పాలు ఇస్తుంది అన్న ఉద్దేశంతో మీరు ఎక్కువ పెడతా ఉంటారు, బట్ ఇది ఎప్పటికన్నా ఆరోగ్యానికి హానికరం. శరీరంలో గ్లూకోజ్ అసమతుల్యత వల్ల చాలా రకాలైన రోగాలు రావడము ఇవన్నీ జరుగుతాయి. సో మనం ఏదన్నా కూడా ఒక్కలు తప్పలుగా కంప్లీట్ న్యూట్రిషన్ అంటాం. మనకు sixteen to eighteen percent protein ఉండాలి మనకు వీటిలో, ఫీడ్లో ప్రోటీను, ఫ్యాట్, మనకు సమ కార్బోహైడ్రేట్లు ఇవన్నీ సమతుల్యంగా ఉంటేనే దాన్ని కంప్లీట్ ఫీడ్, క్యాటిల్ ఫీడ్ అంటాము. అవన్నీ కంప్లీట్గా అందితేనే యానిమల్కి బాగుంటుంది. ఇది మామూలుగా ఇచ్చిన దానికంటే కూడా ప్రోటీన్ పర్సంటేజ్ ఒక రెండు శాతం కానీ మూడు శాతం కానీ అదనంగా చూలు ఉన్నప్పుడు అలాగే పాలు ఇచ్చేటప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు?
ఒక మనిషి డాక్టర్ కావాలంటే తక్కువ ఖర్చు. పశువు డాక్టర్ని తయారు చేయాలంటే గవర్నమెంట్ పదింతలు మనిషి దాంతో పోలిస్తే. అలాంటి డాక్టర్లను ఊళ్ళల్లో మనం ఇస్తున్నప్పుడు మనం ఫస్ట్ ఏం వాడుకుంటున్నాం అనేది వాళ్ళ గురించి ఆలోచించాలి. రెండోది మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇక్కడ అంతా కూడా ఆడోళ్ళే ఉన్నారు. యాక్చువల్గా పశువుల మీద మొత్తం డిపెండ్ అయ్యేది స్త్రీల పోషణ. ఒక మనిషికి జన్మనిస్తున్న తల్లి కూతురులాగా ఇంకో గేదెకు, ఒక గేదె ఇంకో దూడకు జన్మనిచ్చినప్పుడు ఆమె అంత ఇంపార్టెంట్. ఇవాళ మనం ఆసుపత్రికి పోతే వంద మంది అమ్మాయిలు పెళ్ళి అంటారు, తొంభై మందికి ఆపరేషన్. అంటే మన ఆరోగ్యంలో కూడా నిర్లక్ష్యం. అదే నిర్లక్ష్యాన్ని మనం గేదెల ఆరోగ్యంలో చూపిస్తాం. కాబట్టి మీరు అట్లా కాకుండా కంపెనీ ఇచ్చేటువంటి మేతల్లోటి వాడుకుంటూ అసలు ఆ మేత ఏంది, ఆ మేతలో ఏం కలుపుతుంది, ఏం కలపకూడదు, ఏం కలుపుతుంటే మీకు ఇబ్బంది వస్తుంది, అది కలపకుండా ఉన్నది అనేది కంపెనీ సెక్షన్లో వాళ్ళని మీరు అడగండి. ఈ మేత ఇంపార్టెన్స్ ఏంటి.
మేము వచ్చేటప్పుడు మా మందుల గురించి అడుగుతాం, ఏం చేస్తాం. ఇప్పుడు ఇందాక మేడం చాలా చెప్పారు. యాక్చువల్లీ మేడం చాలా తక్కువ చెప్పారు, ఎందుకంటే మేడం రాసిన వ్యాసాలు చాలా చదివారు, చాలా ఇన్ఫర్మేషన్. సో మీరు చేసేది ఏంటంటే, ఎప్పుడైతే మీరు పాడి పరిశ్రమ నమ్ముకున్నారో, ఇప్పుడు ఇందాక మా రెడ్డి గారు కూడా చెప్పారు, సిటీలో ఉంటే వంద రకాల.
అందరికీ నమస్కారము. నేను మీకు తెలుసు, నేను ఊరందూరు వెటర్నరీ డాక్టర్ డాక్టర్ ఊహ. అలాగే ఇక్కడికి విచ్చేసిన సుబ్బారెడ్డి గారికి, ఆర్జిఎం గారికి, జిఎం గారికి, వెటర్నరీ డాక్టర్ గారికి, దొడ్ల డైరీ సిబ్బందికి, సూపర్వైజర్ గారికి, అలాగే వెంకటయ్య గారికి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ నా నమస్కారాలు. మెయిన్ గా ఈ క్యాంపు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దొడ్ల డైరీ వాళ్ళు పాలు పోసుకుంటున్న దాంతో పాటు రైతులకి ఏదన్నా సేవా కార్యక్రమం అంటే ఆవులకి ఈ సమ్మర్ లో ఎక్కువ వ్యాధులు వస్తూ ఉంటాయి, ఈ సమ్మర్ లో మేత తగ్గిపోతా ఉంటది. దానికి సంబంధించి మనం ఏదైనా క్యాంప్ పెట్టి వాళ్ళకి మనం అదనంగా కాల్షియం గానీ మినరల్ మిక్చర్ గానీ మేత కొరతని ఆ దాటుకొని, ఆ మేత కొరత వెన్న శాతం తగ్గిపోయి ఆ మేత కొరతని దాటుకొని వాళ్ళకి ఏమన్నా బలవర్ధకమైన ఆహారాన్ని మన తరపు మన తరపున కూడా ఇవ్వాలి. అలాగే ఏమన్నా గొడ్డుమోతు వ్యాధులు ఉంటే వాటిని కూడా ట్రీట్మెంట్ చేయాలని వాళ్ళ తరపున నెలకు ఒకసారి ఒక డాక్టర్ని పిలిపించి మీ ఏరియాలో అవగాహన, లోకల్ గా వచ్చే వ్యాధులన్నీ కానీ అవగాహన కల్పించి దాంతో పాటు మీకు మందులు ఇవ్వాలని వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు. దానికి తగ్గట్టుగానే ఇవాళ మనం మంగళపూరిలోనే ఈ క్యాంప్ నిర్వహించుకుంటున్నాము. మెయిన్ గా ఇది సమ్మర్ లో జరుగుతా ఉంది కాబట్టి ఈ సమ్మర్ మేనేజ్మెంట్ గురించి నేను చెప్పదలుచుకున్నాను. ఈ సమ్మర్ లో మెయిన్ గా మనకు